జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఎట్లున్నారు పిల్లలు అనేది. ప్రైవేట్ స్కూల్ కన్నా బెటర్ అన్న మన పిల్లలు.
ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్ కన్నా బెటరా?
అవునన్న, నువ్వు ఒకసారి ప్రైవేట్ పిల్లల్ని ఇద్దరిని తీసుకొచ్చి చూడు, మన పిల్లల్ని చూడు పక్క పెట్టి ఏదన్నా అడుగు నువ్వు, అట్లున్నారన్న.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏంది లోపము? ఉపాధ్యాయులు కరువు.
ఉపాధ్యాయుల కరువు.
ఇప్పుడు ముగ్గురే ఉన్నారా టీచర్లు?
మొత్తం మీద ముగ్గురే అన్న, ముగ్గురు ఉన్నారు సెవెంత్ సెవెంత్ దాకా.
ఏడు సెవెంత్ వరకు. ఈ సెవెంత్ వరకు ముగ్గురుతోటే నడుస్తుంది. మళ్ళీ ఇంకా టీచర్లు కూడా లేరు. మళ్ళీ ఇంకా డెవలప్ చేద్దాం.
ఇద్దరు టీచర్ కావాలన్నా లెటర్ పెట్టామన్న, ఆల్రెడీ ఇద్దరు టీచర్ కావాలని లెటర్ పెట్టాము. మాకు ఈ సారు పంపించకండి సార్ అని అట్లా లెటర్, రెండు రకాల లెటర్ పెట్టామన్న సాలరీ కోసం.
అంటే ఇప్పుడు టీచర్లు కావాలని లెటర్ పెట్టంగా మళ్ళీ ఇంకా ఇప్పుడు మీరు లెటర్ పెట్టితేనే మళ్ళీ ఇంకా టీచర్ను డిప్రెషన్ పంపిస్తాం, ఇంకా టీచర్ని ఇంకో ఇంకా టీచర్ని తీసేస్తామని అంటున్నారు వీళ్ళు.
అవునన్న,
సరే సరే, ఏం టెన్షన్ తీసుకోకన్నా, తప్పకుండా నేను వస్తా. ఎన్ని గంటలకు? తొమ్మిది గంటలకా?
అవునన్న, తొమ్మిది గంటలకు.
ఓకే, నేను వస్తాను. నువ్వు ఆవిడతోటి నాకు ఫోన్ చేయి.
ఓకే అన్న. ఆ ముగ్గురితో చెప్పడం సాధ్యమవుతలేదు అన్న, మనం ప్రైవేట్ టీచర్ పెట్టినాం.
ఇది కూడా
మన ముగ్గురితో చెప్పడం సా సాధ్యమవుతలేదు. సెవెంత్ వరకు ఎన్ని సబ్జెక్టులు చెప్తారు అనే ఉద్దేశం కొద్దీ మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని మేము ప్రైవేట్గా పెట్టుకున్నాం అన్న, విలేజ్లో తరపి.
సరే సరే, తప్ప
విలేజ్ అంటే పేరెంట్స్ తరపునే పెట్టుకున్నాం మళ్ళీ.
ప్రైవేట్ టీచర్ను
ప్రైవేట్ టీచర్ పేరెంట్స్ తరపునే పెట్టుకున్నాం మన మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని.
నేను వస్తా, రేపు తొమ్మిది గంటలకు నేను వస్తా. సరేనా అన్న? ఓకే అన్న.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.